ఉమ్, చెప్పు కన్నా, ఎక్కడికి వెళ్ళొచ్చావు?
బై ఫ్లవర్స్ చూడడానికి.
ఎవరు చూడటానికి? మరి స్కూల్ నుంచి వచ్చేసావా రాలేదా? ఏం చెప్పాలి అమ్మ నాన్నకి?
స్కూల్ నుంచి వచ్చా.
వచ్చామ్మా. నువ్వు ఎక్కడికి పార్క్కి వెళ్ళావా? ఏమున్నాయి పార్క్లో?
సీసా ఉంది.
అమ్మా సీసా కూడా ఉందమ్మా.
సీసా.
ఇంకా ఇంకేమున్నాయి అమ్మా?
స్లైడ్.
స్లైడ్ ఉంది. ఇంకే
ఆడావా మరి?
ఉయ్యాల.
ఉయ్యాలా.
ఆడావా ఏమన్నా?
ఉమ్.
అది ఉన్నాయి.
అమ్మా
నాకు భయం వేసింది.
ఆ.
ఎందుకన్నా? దేని గురించి భయం? ఎవరన్నా కొట్టారా నిన్ను? తిట్టారా? ఆ?
ఏమనలే కానీ భయం వేసింది.
ఏమనుకుంటే ఎందుకు భయం వేసిందమ్మా?
సీసా ఆడటానికి భయం వేసిందా? ఆ, ఉయ్యాల ఒకటానికా? ఉయ్యాలకా? ఆ, స్లైడ్కా? ఎందుకురా? జాగ్రత్తగా బాగానే.
బుజ్జప్పటి నుంచి బాగానే జారుతావు నువ్వు, చాలా జారిదానే కదరా బుజ్జప్పుడు.
చాలా స్మూత్గా ఉంది, అందుకని భయం వేసింది.
పెద్దదా చిన్నదా?
పెద్దది.
ఆ.
మరి నువ్వేం ఆడుకోలేదు అయితే?
సీసా ఆడావా? ఏది ఆడలేదా?
సిసారా.
మర్చిపోయి ఎట్లా తాగావు నీళ్ళు ఇప్పుడు?
అయితే నువ్వు సోదివాడారా? ఏం ఆడుకోలేదా? ఫ్లవర్స్ ఏం కనపడలేదా నీకు? ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి అమ్మా?
థౌజండ్.
థౌజండ్ ఫ్లవర్స్ ఉన్నాయమ్మా. కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయి? అరే అక్కడ నీళ్ళు తాగుతారా ఎవరన్నా? మర్చిపోయాడు కదా. అన్ని నీళ్ళు తాగుతున్నావు, ఏం చేసావురా? ఏం పని చేసావు? అన్ని నీళ్ళు తాగుతున్నావు
తాగేస్తా.
అమ్మా? ఉమ్, తాగేసావు.
తాగేస్తా.
ఆ, తాగేస్తే ఆ, పడ.
పద.
ఆ, మంచి పని చేసావు. Thank you కన్నా. పార్కులన్నీ తిరిగి వచ్చావు ఒకరోజు. ఇవాళ నాకు వెళ్ళిన తర్వాత చెప్తావా కబుర్లన్నీ? కబుర్లు చెప్తామా ఇంటికి వెళ్ళిన తర్వాత?
అట్లా కాదు తల్లి, తాగేది.
ఇటు తిప్పుకోరా దాన్ని, అది అది అటు తిప్పుకో, నీ వైపు తిప్పుకో, నీ వైపు తిప్పుకో కన్నా, అట్లా తిప్పుకో.
అగో ఇది ఇట్లా ఇట్లా. ఉమ్.
ఆ, ఇంకా.